మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు రాణి అండి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము కాకినాడ నుంచి వచ్చామండి.
ఏమా ఎలా అనిపిస్తుంది అసలు జేఈ అడ్వాన్స్లో ర్యాంక్ సాధించారు, అదేవిధంగా ఈరోజు ఏదైతే ఐఐటి సంస్థల్లో సీటు కూడా సాధించారు, ఏ విధంగా అనిపిస్తూ ఉంది అసలు మీకు?
We are happy అండి అండ్ will feel proud. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో చిన్న మెసేజ్కి స్పందించి ఒక 3-4 డేస్లోనే ఆ ఇష్యూని సాల్వ్ చేయడం అనేది చిన్న విషయం కాదండి.
ఎస్, అవునండి, అవునండి,
మనం ఏదైనా చిన్న సర్టిఫికేట్ కావాలంటే ఒక వారాలు వారాలు మనం అక్కడికి తిరగాలి అని చాలా ఉంటుంది ప్రాసెస్.
అవును.
కానీ వాళ్ళే మమ్మల్ని కాంటాక్ట్ చేసి పర్సనల్గా వాళ్ళు పర్సనల్గా తీసుకుని ఇంత విషయం చేయడం అంటే I really thankful to each and every one అండి.
అమ్మా, ముఖ్యంగా మీరు ఎంతో కష్టపడి జేఈ అడ్వాన్స్లో ర్యాంక్ సాధించారు. మరి ఎప్పుడైతే మీరు ఐఐటి సంస్థలకి అప్లై చేసుకున్నప్పుడు సీట్ రాదని తెలిసినప్పుడు మీ మొదటి ఫీలింగ్ ఏంటమ్మా అసలు?
కాల్ చేశానండి నేను చాలాసార్లు. కాల్ చేయగా హెల్ప్ లైన్ వాళ్ళు లిఫ్ట్ చేసి, నీకు సీట్ కావాలనుకుంటే మళ్ళీ 2 ఇయర్స్ చదువు, మళ్ళీ మెయిన్స్ రాయి, మళ్ళీ అడ్వాన్స్ రాయి, ర్యాంక్ వస్తే అప్పుడు రావచ్చమ్మా నువ్వు, ఇప్పుడైతే నీకు ఇంకా రాదు, క్యాన్సిల్ అని పెట్టేశారండి ఫోను.
అవును.
జస్ట్ నేను కూర్చుండిపోయాను. ఇంకా డైరెక్ట్గా మా మదర్ వాళ్ళందరూ ఇంకా ఫర్దర్గా ఇంకా అది మాటల్లో చెప్పేది కాదండి. We felt very sad that time.
అంటే మార్క్స్ ఇప్పుడు 4 సబ్జెక్టులకు సంబంధించిన విషయం, ఇప్పుడు 5 సబ్జెక్టులు చేసి దాన్ని వెయిటేజ్ ఇచ్చిన తర్వాత కూడా సీట్ రాదని తెలిసినప్పుడు ఎలా అనిపించింది అసలు రెండోసారి మీకు?
ఫస్ట్ అయితే గవర్నమెంట్ మీద కొంచెం కోపం వచ్చిందండి.
ఎస్.
Why? Because మేము రాయలేము అనేది కాదు, we can write because we are writing every subject, we are getting 95% of every subject, then we no need any exceptional for any subjects, right?
yes.
We can write. So అవకాశం ఉండి రాయగలిగా స్టేటస్ ఉన్నప్పుడు కూడా మేము వదిలేసాము, నా చేతుల ద్వారా నేను పోగొట్టేసుకున్నాను అన్న ఫీలింగ్ నాకు వచ్చిందండి. నెక్స్ట్ నా ఫర్దర్గా ఎవరైనా సజెషన్ ఎవరైనా నన్ను అడిగితే మీరు కంపల్సరీ 6 సబ్జెక్ట్స్ రాయాలి, 5 సబ్జెక్ట్స్ రాయాలని నేను చెప్పాలనుకుంటున్నానండి. మా కాలేజ్ నుంచి కూడా అదే మోటివ్తో ఉన్నారండి.
అవును. అంటే దీనికి సంబంధించి వెయిటేజ్ ఇచ్చినా సరే అక్కడ సీట్ ఇవ్వట్లేదు, అలాట్ చేయట్లేదు అని తెలిసినప్పుడు nara lokesh గారు వాట్సాప్లో ఉన్న చిన్న మెసేజ్ని చూసి ఒక జీవోని అప్పటికప్పుడు పాస్ చేయడాన్ని ఏ విధంగా అనిపించింది మీకు అసలు ఈ పాస్ చేయడం జీవోని?
గవర్నమెంట్ చేంజ్ అయిందండి.
ఎస్.
గవర్నమెంట్ చేంజ్ అయింది. మనం ఏదైనా ఇష్యూని మనం ఫర్దర్గా హయ్యర్ అఫీషియల్స్కి మనం చేయగలిగితే, అక్కడ వరకు మనం ఎఫర్ట్ పెట్టగలిగితే We can get profit of them. వాళ్ళు నిజంగా we really grateful అండి.
అంటే ఈరోజు ఇప్పుడు nara lokesh గారితో మీరు మీట్ అయ్యారు. ఇప్పుడు nara lokesh గారు కూడా మీకు కొంచెం ఇన్స్పిరేషనల్ స్పీచ్ కూడా ఇచ్చారు. ఏ విధంగా అనిపిస్తూ ఉంది మీకు? ఎలాంటి భరోసా ఇచ్చారు nara lokesh గారు?
As we are disabled, it doesn't mean we are physically, we mean disabled, but mentally we are not at all disabled. We are very strong person and we deserved it. Sir given motivation of us, sir, and sir given support furtherly.
And also laptops also. How is your
Okay sir,
bag కూడా ఇచ్చారండి, laptop bag.
feeling right now?
laptop furtherly it use for my BTech life, so thankful to that.
Yes. అంటే రేపు మీరు ఐఐటి సంస్థల్లో మీరు గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత మన రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతా ఉన్నారు? అసలు మన రాష్ట్రానికి మీరు అభివృద్ధికి మీ చేయి కూడా కలుపుతారా రేపు మంచి పొజిషన్లోకి వెళ్తే?
తప్పకుండా అండి, ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఆ లైఫ్ ఇచ్చిందే మన గవర్నమెంట్ కాబట్టి ఒకవేళ నాకంటూ ఆ పొజిషన్ వస్తే కన్ఫర్మ్గా నేను మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు సాగడానికి ఒక వంతు ప్రయత్నం చేస్తానండి.
One word about Nara Lokesh.
He is a great person. He is great sir, that's all.
అమ్మా, మీరు అమ్మాయికి ఈరోజు జేఈ అడ్వాన్స్లో ర్యాంక్ సాధించిన తర్వాత సీట్ రావడానికి చాలా కష్టాలు పడ్డారు.
ర్యాంకు వచ్చి ఇప్పుడు మేము ఇలా బాధపడడం అనేది మాకు చాలా బాధేస్తుంది. దేవుడిచ్చి మళ్ళీ తీసేసుకున్నాడు ఏంటి అని అనిపించింది. మళ్ళీ ఇలా పిలిచి ఇవ్వడం అనేది దేవుడు ఒక గ్రేట్ అనిపించిందండి. మాకు చాలా సంతోషంగా ఉందండి.
అంటే కుటుంబానికి పెద్దగా మీరు ఇనిషియేషన్ తీసుకుంటారు, రాష్ట్రానికి పెద్దగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ విద్యా వ్యవస్థకు సంబంధించి nara lokesh గారు కానీ తీసుకున్న ఇనిషియేషన్ ఏ విధంగా అనిపించిందమ్మా మీకు అసలు కుటుంబ పెద్దగా?
కుటుంబ పెద్దగా ఇప్పుడు చదివి ఉండిపోవడం అనేది, ఇప్పుడు వీళ్ళకి ఇది రాకపోతే వేరే దాంట్లో ఎలాగో జాయిన్ చేస్తామండి. కానీ జాయిన్ చేసినా కానీ వాళ్ళు ఏం చెప్పారంటే అది వచ్చింది మళ్ళీ మిస్ అయిపోవడం అనేది కొంచెం బాధ కలుగుద్ది. దానివల్ల అలా కాకుండా మళ్ళీ వాళ్ళు పిలిచివ్వడం అనేది మాకు హ్యాపీగా ఉంది. వాళ్ళు లైఫ్ లాంగ్ బాధపడండి, ఐఐటి వరకు వచ్చాము ఇలా మిస్ అయిపోయామనే బాధ లేకుండా అది ఒక మంచి జరిగిందండి.
అవునండి, అవును అమ్మ. ఈ శాఖల్లో, ఈ ఐఐటి సంస్థల్లో సీట్ రావడానికి ప్రధానంగా nara lokesh గారు కూడా చాలా పాత్ర వహించారు. ఏ విధంగా అనిపించింది మీకు అసలు ఈరోజు?
చాలా హ్యాపీగా ఉందండి. మేము ఎక్కడున్నామో కూడా చిన్న చిన్న పల్లెటూరులో ఉండి వచ్చాము. అలాంటిది ఆయనతో మీట్ అవ్వడం, మాట్లాడడం, మా పిల్లల వల్ల ఇది మాకు జరిగిందండి.
అవును.
అవును సార్,
ఏంటంటే ఆఖరికి nara lokesh గారి గురించి కానీ రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ వన్ వర్డ్లో చెప్పాలంటే ఏం చెప్తారు అసలు?
గ్రేట్ అండి. ఆయన ఇలా పిలిచి ఒక మెసేజ్, సరే మెసేజే కదా అని పక్కన పెట్టేస్తే ఏం లేదండి, పిల్లలందరూ కూడా లైఫ్ అంతా స్పాయిల్ అయ్యేది. బట్ పిల్లల లైఫ్ అంతా కూడా ఆయన మార్చేశారు స్టైల్ అంతా.
అమ్మ, ఆఖరిగా మీ అమ్మాయి రేపొద్దున మంచి పొజిషన్కి వెళ్తే రాష్ట్రానికి ఏ విధంగా యూటిలైజ్ చేస్తారంటారు అసలు మీ అభిప్రాయం?
ఆయన అయితే మీరు రావాలి, అమరావతి వస్తుంది, అప్పుడు ఇక్కడ కొన్ని కంపెనీస్ వస్తాయి, అప్పుడు మీరు మీ పిల్లల్ని మీరు ఇక్కడే చేయాలనేది ఆయన కోరికండి.
అవును,
తప్పకుండా మేము ఉంటాము.
ఖచ్చితంగా చేయిస్తారు అట్లే.
Okay okay sir, thank you.
Right, thank you.